హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది సండే రోజు స్పెషల్ అండి, మటన్ కర్రీ అలాగే అలసంద వడ అండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. బాబు కోసం అనేసి ఈరోజు మటన్ చేశానండి. బాబు ఈరోజు చెన్నై వెళ్తున్నాడు, అందుకనేసి ఈరోజు అయితే వానికి ఇష్టమైనట్టు చేసి పెట్టాలనుకున్నాను, అందుకనేసి చేసేసాను. ఫస్ట్ అయితే అలసందలు నానబెట్టుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టాలి, అప్పుడు బాగా పప్పు ఉబ్బుతుంది మనకి, వడలు కూడా బాగా వస్తాయండి. ఫస్ట్ అయితే కడిగేసానండి, రెండు సార్లు కడిగి నానబెట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ బ్యాల్ బాగా నానిన తర్వాత ఉదయాన్నే లేచి చిల్లు గిన్నెలో వేసేసానండి. వాటర్ ఏం లేకుండా వేసేసాను. వేసిన తర్వాత ఇందులో మసాలాకు వచ్చేసి నేను వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా లేకుండా బరక బరకగా అక్కడక్కడ బ్యాళ్ళు కనిపిస్తూ ఉండాలండి అలసంద వడ, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అలసంద వడని ప్రిపేర్ చేస్తున్నానండి నేను. అలాగే మటన్లో ఎక్కువ వస్తుంది అనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకే అండి, మొత్తం అయితే పచ్చిమిర్చి అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకున్నానండి. ఉండేదాన్ని కొన్ని బ్యాళ్ళు అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను, అవి కూడా వేసేసాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలండి, చిన్నగా మనం ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొత్తిమీర వేసేసానండి. వేసేసి కొద్దిగా వంట సోడా వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం టేస్ట్ సరిపడా సాల్ట్ ఆల్రెడీ నేను గ్రైండ్ చేసేటప్పుడు వేసానండి సాల్ట్. ఓకే, సాల్ట్ అయితే సరిపోయిందండి పర్ఫెక్ట్గా. బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ పిండిని అనేది పక్కకు వదిలే పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపు వచ్చేసి మనం ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి పెట్టేసుకోవాలి. పిండి ఎంత కలిపితే అంత నురుగులాగా వస్తుందండి మనకు, అప్పుడు వడ అనేది బాగా పొంగుతుంది, బాగా వస్తుందండి. చూడండి ఎలా అంటే అలాగ వస్తుందండి. నేను మామూలు తడి చేసుకొని చేత్తోనే వేసేస్తాను. ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ కూడా రెడీ అవుతుంది. డీప్ ఫ్రైకి మొత్తం రెడీ అయిపోయిందండి. వాటర్లో తడి సారీ వాటర్లో చేయి డిప్ చేసుకుంటూ వడలకి అనేది వేసేసుకోవాలండి. ఫస్ట్ కాయిందో లేదని టెస్ట్ చేస్తున్నానండి. పిండి వేయంగానే మనకు లేవాలండి, అప్పుడు వడలు బాగా వేగుతాయండి. ఓకే, పర్ఫెక్ట్గా కాగిందండి నూనె. ఫస్ట్ అయితే వడ తీసేసి నేనైతే ఏ చేసినా కూడా ఫస్ట్ కొంచెం చిన్నది చేసేసి పొయ్యికి అయితే పెట్టేస్తానండి. ఫస్ట్ పొయ్యి పెట్టిన తర్వాతనే తినేకి రొట్టె కానీ చపాతి కానీ రైస్ కానీ ఏదైనా సరే అలా తీసి అలా పెట్టేస్తానండి పొయ్యి పైనే. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై అయింది కదండి, వడ అయితే వేసేస్తున్నానండి. ఇలా మనకి ఏ సైజు వడ కావాలో ఆ సైజులో పిండి తీసుకొని నేను చేత్తోనే వేసేస్తానండి. కొందరైతే ఆకుతో తమలపాకు కానీ లేకపోతే అరిటాకు కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వేసేస్తారు. నేను అలా లేదు, డైరెక్ట్ చేత్తోనే వేసేస్తానండి వడలు. అలసంద వడ అంటే రాయలసీమలో ఫేమస్ అండి, అంత బాగా ఇష్టపడతారు. కడప సైడ్ అయితే ఎక్కువ నాన్ వెజ్లో వడ చేసుకుంటారు. మేము వచ్చేసి ఎక్కువ జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ కానీ మటన్ గ్రేవీ కానీ దీంట్లోకి సూపర్గా ఉంటుందండి. అలాగే ఉల్లిపాయ కారం అండి, అదే ఎర్రగడ్డ కారం అంటాం కదా, అది కూడా సూపర్గా ఉంటుందండి అలసంద వడలేకి నంచుకొని తినడానికి. ఈవినింగ్ స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి అలసంద వడ మాత్రం. మా ఇంట్లో ఎక్కువ శాతం మినప వడ కంటే అలసంద వడనే ప్రిపరేషన్ ఇస్తామండి. ఎక్కువ శాతం ఇదే చేస్తాను నేను. మా వారికి చాలా ఇష్టం వడలు, అలసంద వడలు అంటే. చూడండి వడలు బాగా డీప్ ఫ్రై అయ్యాయి కదండి, బాగా కాగాయి చూడండి. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోవండి. చూడండి ఇలా వడలన్నీ తీసుకున్న తర్వాత వచ్చేసి నేను ఒక టిష్యూ పేపర్ పరిచిన గిన్నెలు అయితే వేసేసుకున్నానండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక మనకి వెళ్ళిపోతుంది అనేసి నేను ఇలా టిష్యూ పేపర్లు అయితే వేసేసానండి. మొత్తం వడలన్నీ ఇలాగే తీసేసి పెట్టేసుకోవాలండి మనం మొత్తము. సారీ అన్నీ జారిపోయినాయండి, <laughs> మళ్ళీ తీసేసాను. ఓకే, వీడియో తీసేకి ఎవరు లేక నేనే వీడియో తీసుకుంటూ తీసేలోపు కొంచెం గంటలు పడిపోయినాయండి ఆయిల్లో మళ్ళీ. సరే అనేసి ఇంకైతే పక్కన పెట్టేసుకొని తీసేసుకుంటున్నాను మొత్తం వడలన్నీ ఇలాగా. ఓకే అండి, చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగుంటాయో మనం, ఎందుకంటే ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ వేసాం కదండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అక్కడక్కడ పప్పులు వేసాం కదా, అవి తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అలసంద వడ. నేను వచ్చేసి దీంట్లోకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి టమాటా చట్నీ ప్రిపేర్ చేశానండి. పండ్లు, పచ్చిమిరపకాయలు, అలాగే మగ్గబెట్టి ఉల్లిపాయలు మగ్గబెట్టి మిక్సీ అదే పల్లి పొడి వేసేసి గ్రైండ్ చేసేసుకున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్గా ఇది కూడా మనకి. ఆ చట్నీ దోశ, ఇడ్లీ, పూరి దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. చూడండి వడ ఎంత బాగా కాలిందో, లోపల కూడా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి వడలు మాత్రం అస్సలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాగా పెట్టేస్తున్నానండి. వడ వేసేసి చట్నీ వేసేసి ఇచ్చాను. మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలండి. మళ్ళీ బయటికి వెళ్ళేది ఉంది, బాబు చెన్నై వెళ్ళాలని అవి కొంచెం షాపింగ్ చేసేది ఉందండి. అందుకనేసి బ్రేక్ఫాస్ట్కి అయితే పెట్టేశాను. ఓ సైడ్ అయితే లంచ్ కూడా పెట్టేశాను. నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ వచ్చేసి మటన్ కర్రీ అండి. గ్రేవీ గ్రేవీ మటన్ కర్రీ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చేసే గ్రేవీతో చేయండి, మీరు కూడా తప్పనిసరి మెచ్చుకుంటారండి. నేను ఎక్కువ మటన్ కర్రీ అంటే కుక్కర్లోనే వండుతానండి ఫస్ట్ అయితే, ఎందుకంటే బాగా ఉడకనివ్వాలి కదా, కుక్కర్ అయితే బాగా ఈజీగా అవుతుంది అనేసి ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నాను. ఆయిల్ వేసానండి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే ఎక్కువ వద్దండి, ఫ్యాట్ ఎక్కువ ఉంది మటన్లో, అందుకనేసి ఆయిల్ తగ్గించి వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసానండి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇంకా మసాలాలో వేస్తాను కొంచెం అల్లం వెల్లుల్లి, అందుకనేసి ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ వేసేసానండి. మటన్ కూడా ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే మనకి సిటీలో ఎప్పుడో కట్ చేసింటారు కదండి, అందుకనేసి చూసి అయితే బాగా కడుక్కోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మటన్ వేసినప్పుడు కూడా దిష్టి తీస్తానండి, బయట నుంచి తెచ్చింటారు కదా అనేసి కొంచెం అయితే ఉప్పు అలా తిప్పేసి సింకులో వేసేస్తానండి. మామూలు పల్లెటూరులో అయితే కన్నా తిప్పేసి పొయ్యిలో ఎక్కేస్తారు, నేను అంతా తిప్పేసి సింకులోకి వేసేస్తానండి. తర్వాత పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి మటన్ని. మనకు మటన్లో నీరు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మటన్ని మాత్రం ఫ్రెష్గా ఉందండి మటన్ కూడా, చాలా బాగా లేతగా ఉందండి, చాలా బాగా ఉడికింది. ఒక జస్ట్ విజిల్ పెట్టలేదని ఒక మూత పెట్టేసి ఆవిరి వచ్చేంత వరకు బాగా ఉడికించానండి. ఆవిరి వచ్చే టైంలో ఆ స్మెల్ అనేది పోతుందండి. ఇలా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే టేస్ట్కి సరిపడా సారీ అండి కారం యాడ్ చేసుకోవాలి. కారం వేస్తున్నాను. కారం వేసి బాగా కుదించుకోవాలండి, బాగా కలుపుకోవాలి. మనం మటన్ ముక్కల కల్లా కారం పట్టేలాగా కలుపుకోవాలి.
చూడండి, బాగా కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుంది. కిందిది పైకి, పైది కిందిది బాగా కలిపి కుదించాలి. మళ్ళీ మూత పెట్టేశానండి. విజిల్ అయితే పెట్టలేదు, జస్ట్ మూత పెట్టేసి ఉడికిస్తున్నాను అంతే. ఈలోపు మసాలా తయారు చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి అలాగే కొద్దిగా అల్లం వేసుకోవాలండి. ఆల్రెడీ అల్లం పేస్ట్ వేసాం కదా మనం, ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కాజు అండి, ఒక పది దాకా జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, నేను ధనియాల పొడి వేస్తున్నా. తర్వాత ఎండు కొబ్బరి పొడి వేసాను. అలాగే రెండు టమాటా పండ్లు కట్ చేసి ఇలా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అంతేనండి, మొత్తం మటన్ గ్రేవీకి అంతా ఇదే మసాలా అండి. గ్రేవీ కూడా సూపర్గా వస్తుందండి. ఇలా చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మటన్ అంతా కలిపిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గ్రేవీ వేసేసాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, థిక్నెస్గా వచ్చేసింది కదా, చాలా బాగుంటుంది. కమ్మటి వాసన కూడా వస్తుందండి. మనము ఇలా చేయడం వల్ల అసలు మటన్ తినని వాళ్ళు కూడా బాగా తింటారండి. మా అమ్మాయికి ఇలా వేస్తే కొంచెం అన్నా తింటుందని. సి ఇప్పుడైతే అదే మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ మీద వాటర్ వేసేసి లొడిపి వేసేసానండి. ఇంకా వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఎంత గ్రేవీ కావాలో చూసి వేసుకోవాలండి వాటరు. అలాగే కొంచెం ఉడకాలండి. మనం మసాలా వేసిన తర్వాత ఉడికిన తర్వాత ఒక స్పూన్ అయితే మటన్ మసాలా వేసేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం ఏదైనా ఉప్పు కారం సరిపోకుంటే కనుక చూసి యాడ్ చేసేసుకోండి. నాకైతే కన్నా పర్ఫెక్ట్గా సరిపోయాయండి అన్నీ. చిక్కదనం కూడా సరిపోయింది. ఇంకా విజిల్స్ వస్తే ఇంకా దగ్గరకు వస్తుందండి. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసేసి ఒక్క ఉడుకు ఉడికించిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ లేక ఫైవ్ విజిల్స్ రావాలని, నాకు లేతగానే ఉండి ఫోర్ విజిల్స్కే ఉడికిందండి. మటన్ అయితే రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్గా వడ చేశాను కదా అనేసి ఇంక ఈరోజు కలర్ రైస్ ఏం వద్దన్నారండి, అందుకనేసి ఈరోజు వైట్ రైసే ప్రిపేర్ చేశానండి. చాలమ్మా అన్నాడు, నైట్ రొట్టె చేస్తావా అంటే ఓకేలే అన్నానండి. అందుకనేసి వైట్ రైసే ప్రిపేర్ చేశానండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మాది స్పెషల్గా మటన్ గ్రేవీ కర్రీ, అలాగే వడ, అలసంద వడ అండి, వైట్ రైస్ అండి. చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో కదా, చాలా బాగుందండి. అస్సలు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా అలసంద వడలు పులుసు అద్దుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టం ఇలా? నాకైతే కడప సైడ్ వాళ్ళు చాలా బాగా తింటారండి ఇది. నాకు మా ఊరికి వెళ్ళినప్పుడు ఒక అక్క చెప్పింది అనేసి అప్పటి నుంచి నేను కూడా అప్పుడప్పుడు మధ్యలో ప్రిపేర్ చేస్తాను. డైలీ ఎక్కువ అంటే జొన్న రొట్టె ప్రిపేర్ అండి, జొన్న రొట్టె మటన్ కర్రీ ఎక్కువ అని అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మటన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి, చాలా బాగుంది. అందరం కలిసి లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ షాపింగ్కి అనేది వెళ్ళామండి. నేను మా బాబు డిమార్ట్కి వెళ్ళేసాను. నాకు ఏవో కొన్ని సరుకులు కావాలంటే ఓకే అని తీసుకోవడానికి వెళ్ళామండి. షాపింగ్ కూడా అయిపోయిందండి.
షాపింగ్ చేసేసి మళ్ళీ వచ్చేలోపు ఫోర్ అయిందండి, ఈవినింగ్ ఫోర్ అవుతుంది. ఇంకా ప్యాకింగ్ చేయాలి కదా మళ్ళీ బాబుకు అనేసి ఇంకా వచ్చేసాం. తొందరగా తీసుకున్నాం, కొన్ని సామాన్లు ఆయన కావాల్సినవి మాకు కావాల్సినవి తీసుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఊరి దగ్గర నుంచి శనగబుడ్డలు పంపించినదండి. అవి కూడా అయితే కొన్ని స్నాక్స్ లాగా అయితే ఈవినింగ్ అవే వేయించాను. బాబు చెన్నై వెళ్ళడానికి కూడా అవే కొన్ని ప్యాక్ చేసి పంపించానండి తినడానికి, ట్రైన్లో అక్కడ తినడానికి అనేసి కొంచెం వచ్చింది. చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి ఇష్టం లేదు శనగబుడ్డలు కాల్చుకొని తినడం? నాకైతే అయినా చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు అమేసతో చేనుల దగ్గరికి వెళ్ళి తెంచుకొచ్చుకునేదాన్ని అండి. ఇప్పుడు లేదండి అవకాశము. అందుకనేసి ఎవరో ఒకరు ఇస్తేనే అండి, వేసిన వాళ్ళు ఇస్తేనే ఇలా సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు తింటానండి బుడ్డలు మాత్రం. ఇలా కాల్చుకొని తినడం అది కూడా చాలా బాగుంటుంది. ఇటు కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. గుజ్జు గుజ్జుగా చేసుకున్నామంటే కన్నా పూరీలకి సూపర్గా ఉంటుందండి కర్రీ మాత్రం, చాలా బాగుంటుంది అనేసి ఈవినింగ్ స్నాక్స్కి అయితే సింపుల్గా ఇవి వెళ్ళగొట్టేసానండి. ఈరోజు మాత్రం బాబు కొన్ని పెట్టేసి మేము కూడా కొన్ని తలా కొన్ని తినేసాము. తర్వాత ఆయన ప్యాకింగ్ అండి, మొత్తం ప్యాకింగ్ చేసేసాను. ఇక కొన్ని స్నాక్స్ చేసేసాను, కాజు ఫ్రై చేసి ఇచ్చాను, కాజు మసాలా ఫ్రై చేసి ఇచ్చాను. అలాగే మురుకులు కూడా కొన్ని చేశానండి. నా వీడియోలు తీయలేదు, మురుకులు వీడియో అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి రేపు మాత్రం. అది లెంత్ ఎక్కువ అవుతుందండి, ఇంకా యాడ్ చేయలేదండి. ఇంకా అక్కడికే సెవెన్ అయిందండి. మళ్ళీ నైట్ వచ్చేసి బాబుకి రొట్టె చేసి కొంచెం మటన్ పెట్టేసి తినేశాడు. తిన్న తర్వాత నైన్కి ట్రైన్ అండి. మళ్ళీ లగేజ్ ప్యాకింగ్ చేసేయడం అంత అయిపోయింది. ఇంకా నేను మా వారైతే ఇద్దరం లగేజ్ తీసుకొని వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు కంపల్సరీ అండి దేవుడిని మొక్కోవడం మాత్రం మర్చిపోవడం. మా బాబు మాత్రం కంపల్సరీ లోపలికి వెళ్ళినానంట, వద్దు నాన్ వెజ్ తిన్నాను అనేసి లోపలికి వెళ్ళకుండా బయట నుంచే మొక్కుంటున్నాడండి. ఇక్కడ వీడిని వాళ్ళ చెల్లెలకి ఓకే బాయ్ అని చెప్పేస్తున్నాడు. వాళ్ళ చెల్లెలు అంటే ఆపే వీడియో అని అంటున్నాడు. వాళ్ళ చెల్లెలు వీడియో తీస్తుంటే ఆయన సిగ్గుపడుతున్నాడండి. వచ్చేసామని రైల్వే స్టేషన్కి వచ్చాం. అప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారండి. ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడున్నారు అంటే వస్తున్నానులే అన్నాడు. కరెక్ట్ నైన్ ఫిఫ్టీన్కి ట్రైన్ వచ్చేసిందండి. బాబునైతే ఎక్కిచ్చేసి వచ్చామండి. తినండి, ఇన్ని రోజులు ఫిఫ్టీన్ డేస్ ఇంట్లో ఉన్నా కూడా వాడు ఏం ఎక్కువ రోజులు కూడా ఇంట్లో ఉన్నట్టు లేదండి. ఈసారి హాలిడేస్ ఎక్కువ టూర్లు అవి ఇవి తిరిగారు కదా, ఎక్కువైతే ఏం లేదండి. కానీ హ్యాపీగా వెళ్ళాడండి చాలు. అది మాత్రం ఇంకా పిల్లలు బాగుంటుంది కదండి, మనకు కూడా ఎంత హ్యాపీ అండి. సండే రోజు తీసిన బ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరి మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.